క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తునామమున మీకు అందరికీ ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా యెషయా గ్రంథం 49వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాము. యెహోవా ఇలాగూ సెలవిచ్చున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. బయలువెల్లుడి అని బంధింపబడిన వారితోనూ, బయటికి రండి అని చీకటిలో ఉన్న వారితోనూ చెప్పుచు, దేశమును చక్కబరచి పాడైన స్థలములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించితిని. క్రీస్తునందున ప్రియులారా, చదువుకున్నటువంటి లేఖన భాగంలో దేవుడైనటువంటి యెహోవా ఇలాగా సెలవిస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం ప్రియులారా. అనుకూల సమయమందు నేను నీ మొరను ఆలకించితిని. అవును ప్రియులారా, దేవుడు మరి తగినటువంటి సమయంలో మన ప్రార్థనలకు జవాబు, అనేక రకాలైనటువంటి ప్రార్థనలకు జవాబులు అనుగ్రహించి ఉన్నాడు. ఎన్నో సందర్భాల్లో ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా మనం ప్రార్థన చేసి ఉన్నాం ప్రియులారా. వాటన్నిటికి కూడా దేవుడు ఏది కూడా కాదనకుండా దేవుని చిత్తానుసారమైనటువంటి ప్రార్థనలన్నిటికి కూడా జవాబు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అంటే అనుకూల సమయమందు దేవుడు మనకు ఉత్తరం ఇచ్చి ఉన్నానని చెప్పేసి దేవుడే చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనకు మనమే సాక్షులం, దేవునికి మనమే సాక్షులం. కాబట్టి మరి రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అంటున్నాడు. కాబట్టి ఏదైతే రక్షణ దినం ఉందో, ఏదైతే కాపాడబడాల్సినటువంటి దినం ఉన్నదో, ఆ దినమందు నిన్ను ఆదుకుంటునని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఇంకా మరి ఆ విధంగా మరి ఎందుకు ఆ విధంగా దేవుడు చేస్తూ ఉన్నాడంటే, ఎందుకు ఆ విధంగా మన పట్ల దేవుడు తన యొక్క ప్రేమను కనపరుస్తున్నాడంటే, అనేక మంది ఉన్నారు, వారందరూ కూడా బంధించబడినటువంటి వారుగా ఉన్నారు, వారు చీకట్లో ఉన్నటువంటి వారుగా ఉన్నారు ప్రియులారా. అటువంటి వారందరినీ కూడా బయటికి తీసుకుని రావాల్సినటువంటి బాధ్యత దేవుని నమ్మినటువంటి బిడ్డలమైనటువంటి మన మీద ఉన్నది. అందుకే దేవుడు చెప్తున్నాడు, బయలువెల్లుడని బంధింపబడిన వారితోనూ, మరి బయటికి రండి అని చీకటిలో ఉన్న వారితోనూ చెప్పుచు, దేశమును చక్కబరిచి పాడైన స్థలములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించింది అంటున్నాడు. కాబట్టి బయటికి రమ్మని చెప్పమంటున్నాడు. కాబట్టి ఆ విధంగా ఎవరితో చెప్పమంటున్నాడు అంటే బంధింపబడినటువంటి వారితో, పాపమనే కట్ల చేత, అపరాధముల చేత మరి ఎవరు కూడా విడిపించలేనటువంటి స్థితిలో పాపం అనే జిగట గల దొంగ ఊబి చేత చిక్కుకొనబడినటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి వారిని బయలువెల్లుడి అని బంధింపబడినటువంటి వారితో చెప్పమంటున్నాడు. బయటికి రండి అని చీకట్లో ఉన్నటువంటి వారితో చెప్పమని దేవుడు తెలియపరుస్తున్నాడు. చీకటి అంటే పాపం ప్రియులరా. కాబట్టి పాపంలో ఉన్నటువంటి వారిని బయటికి రమ్మని చెప్పేసి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. మరి ఆ విధంగా మనకు దేవుడు తన యొక్క సువర్తమానాన్ని ప్రకటించడానికి సమయాన్ని అనుకూలపరిచాడు. సమయాన్ని సద్వినియోగం చేసుకొని మనము దేవుని యొక్క పనిని చేయవలసినటువంటి వారంగా ఉంటున్నాం. దేశమును చక్కపరచవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఎందుకంటే దేవుడు మరి దేశమును చూసినప్పుడు చక్కని స్థితిలో లేకుండా ఉన్నది. మరి దేవునికి ఇష్టమైన రీతిలో కాకుండా వారి యొక్క సొంత మార్గంలోనే వారు ఏర్పాటు చేసుకుని ఉన్నట్టుగా మనం గమనిస్తున్నాం ప్రియులారా. అందుకే దేశమును చక్కపరచాలని దేవుడు ఉద్దేశం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. పాడైనటువంటి స్థలాలు అనేకం ఉన్నాయి. ఆ పాడైనటువంటి స్థలాలను పంచిపెట్టడానికి మరి నీవు సిద్ధంగా ఉండాలని వారిని మరి నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించుతునని దేవుడే స్వయాన చెప్తున్నాడు. కాబట్టి దేవుడు నిన్ను కాపాడుతానంటున్నాడు, ప్రజలకు నిబంధనగా నియమించి ఉన్నానని చెప్పేసి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుని యొక్క మాటలు విందామా లేకుంటే అపవాది మాట్లాడే మాటలు తీసుకుందామా అనే సంగతి మనము ప్రశ్న వేసుకోవాలి ప్రియులరా. మరి ఎటువంటి పరిస్థితులలో కూడా అపవాది మాటలు తీసుకోకుండా మరి సువార్తకు సిలువకు శత్రువులైనటువంటి వారి యొక్క మాటలు తీసుకోకుండా దేవుని యొక్క మొరను ఆలకించి, దేవుని యొక్క మాటలను ఆలకించి ముందుకు సాగాలని మనము ఈ యొక్క సమయమందు హెచ్చరిక చేయబడుతున్నాం. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సాయం చేస్తాడు, కాపాడుతాడు, ప్రజలకు నిబంధనగా నియమించి ఉన్నానని చెప్పేసి దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుడు దేశమును చక్కపరచాలని, పాడైన స్థలాలను పంచిపెట్టాలనే ఉద్దేశం కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి వాటన్నిటిని చక్కపరిచి మరి పంచిపెట్టాలనే ఉద్దేశంతో ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా చక్కగా ఉండాలని, అందరూ కూడా బాగుండాలని, అందరూ ఆనందించాలని, తనలో ఆనందించాలని దేవుడు ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా మరి చేయుటకు దేవుడు మనకు తన యొక్క విశేష కనికరాన్ని, కృపను చూపిస్తారు. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి వెలుగైన దేవా, అనుకూల సమయమందు నాయన మరి అనేక రకాలుగా మరి తండ్రి విడిపించబడలేనటువంటి పరిస్థితుల్లో ఉండగా తండ్రి నాయన అనుకూల సమయంలో మా మొర ఆలకించి మాకు ఉత్తరం ఇచ్చావు, జవాబిచ్చావు. ఎన్నోసార్లు మా ప్రార్థనకు ఆలకించి మాకు విజయాన్ని అనుగ్రహించావు తండ్రి.
పాపం మీద, శరీరం మీద, లోకం మీద, అపవాది మీద జయం అనుగ్రహించినందుకు స్తోత్రాలు. రక్షణ దినం ఆదుకున్నందుకు స్తోత్రాలు. బంధింపబడినటువంటి వారిని నేను బయటికి రమ్మని, చీకట్లో ఉన్న వారిని బయటికి రమ్మని నేను మరి పిలవడానికి నైనా మరి వెళ్ళమని చెప్పేసి చెప్తున్నావు ప్రభా. స్తోత్రాలు, వందనాలు ప్రభా. దేశాన్ని చక్కపరచాలని ఉద్దేశం కలిగి ఉన్నావు. పాడైనటువంటి స్వాస్థ్యాన్ని మరి పంచిపెట్టాలని ఉద్దేశం కలిగి ఉన్నావు ప్రభా. కాపాడాలని ఉద్దేశం కలిగి ఉన్నావు. ప్రజలకు నిబంధనగా నియమించి మరి ముందుకు సాగాలనే ఉద్దేశాన్ని కలిగి ఉన్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. ఆ ప్రకారంగా తండ్రి, నీ మాటలు వింటున్నటువంటి వారిలో ఎవరైనా ప్రేరేపణ కలిగినటువంటి వారు తండ్రి ఉన్నట్లయితే ఆ ప్రేరేపణ ప్రకారంగా మరి మీ చిత్తానుసారంగా మీ పని చేయడానికి కావాల్సిన కృప అనుగ్రహించి నడిపించండి, సహాయం దయచేయండి, కనికరంగల కార్యం జరిగించండి. మీ పిలుపు కలిగినటువంటి వారందరూ కూడా మీ పని చేయడానికి మీరు ఆయత్తపరచండి, సిద్ధపరచండి, మీ యొక్క ఆత్మతో నింపండి, మీరు అభిషేకించండి. మీకు ఇష్టానుసారమైన సేవను చేయుటకు కావాల్సిన దైవాత్మ జ్ఞానం అనుగ్రహించి నడిపించుదురని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి విధమైనటువంటి వ్యతిరేకత అంతా కూడా యేసునామానికి అప్పగిస్తున్నాం. కనికరంగల కార్యం జరిగించి కృపతో నింపి నడిపించి బలపరిచి భద్రపరుస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మహిమతో నింపుదురని వృద్ధులను, పెద్దలను, పిల్లలను నైనా ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించి బలపరిచి భద్రపరుచుదురని, యవన బిడ్డలు రక్షణ పొందుటకు సాయం దయచేయండి. అపవాది కట్ల నుంచి, బంధకాల నుంచి విడిపించుదురని సహాయం దయచేదురని ప్రార్థన ఆలకించినందుకు, జవాబిచ్చినందుకు వందనాలు తెలుసు. యేసునామములో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.